గురుగారు, అలాగే కన్యారాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉంది?
కన్యారాశి వారికి కూడా రెండు గ్రహాలు మాత్రమే అనుకూలిస్తున్నాయమ్మా. ఆరవ రాశిలో శని, ఎనిమిదవ రాశిలో శుక్రుడు. ధనలాభాలు విశేషంగా ఉన్నాయి. వచ్చిన ధనాన్ని జాగ్రత్తగా పొదుపు చేసుకుంటే అష్టమంలో ఉన్న శుక్రయోగము అష్టైశ్వర్యాల్ని ప్రసాదిస్తుంది. ఖర్చుల విషయంలో జాగ్రత్త పడండి. రుణ సమస్యలు పెరగకుండా చూసుకోవాలి. మొహమాటం వల్ల సమస్యలు ఎదురుకాకుండా చూసుకోవాలి. ఇతరులతో సంభాషించేటప్పుడు సున్నితంగా వ్యవహరించాలి. ఓర్పుని పరీక్షించేవారు ఉంటారు. శాంతంగా ఉండాలి. కలహాలకు అవకాశం ఇవ్వవద్దు. పని భారం పెరుగుతుంది. ఒత్తిడికి గురి కాకుండా మంచి విధానంతో చక్కగా శాంతంగా మీ బాధ్యతలను మీరు పూర్తి చేయడం ద్వారా ఉద్యోగంలో మేలు జరుగుతుంది. పై అధికారుల నుంచి ఒత్తిడి ఉన్నా కూడా మీ సత్ప్రవర్తన మిమ్మల్ని రక్షిస్తుంది. ఇతరులతో గొడవలు పడకుండా ఓర్పుతో సహనంతో ప్రతి అడుగు జాగ్రత్తగా వేయాలి. ఆత్మవిశ్వాసంతో వ్యవహరించాలి. ఇబ్బందులు ఎదురవుతాయి. ఇబ్బందులు రాకుండా ఎలా ఉంటే బాగుంటుందో ఆ విధంగా ఉండాలి. వ్యాపార రీత్యా ఇబ్బందులు కనపడుతున్నాయి. ప్రధానంగా సప్తమంలో బుధుడున్నప్పుడు మనం ఒకటి చేయబోతే ఇంకొక రకంగా ఫలితం వస్తుంది. నష్టాలు రాకుండా వ్యాపారంలో జాగ్రత్తగా మెలగాలి.
గురుగారు, ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
కన్యారాశి వారు తప్పనిసరిగా నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలమ్మా.
గురుగారు, కన్యారాశి వారు ఏ ఆలయాలను సందర్శించాలో తెలియజేస్తారా?
గ్రహదోషం అధికంగా ఉంది కాబట్టి నవగ్రహాలని దర్శించండి.
గురుగారు, కన్యారాశి వారు ఏ ఏ దానాలు చేయాలి?
నవధాన్యం అగ్నిహోత్రుడికి అర్పించాలి.